Hello friends, welcome to our channel. ఈరోజు ఎపిసోడ్ అయితే చూసేయండి, చాలా ఫన్నీగా ఉంది సీరియల్ అయితే. ఈరోజు చూసే వాళ్ళందరూ కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రోజు కంటే ముందే మన ఎపిసోడ్ మన ఛానల్లో అయితే రివ్యూ అయితే చూసి ఎంజాయ్ చేయండి. మనం సీరియల్ గురించి అయితే మాట్లాడుకుందాము రోజు. ఈరోజు సీరియల్ ఏంటంటే చాలా ఫన్నీగా ఉంది సీరియల్ అయితే. బాలు కోసం మీనా అయితే ఆరెంజ్ జ్యూస్ చేస్తూ ఉంటుంది. మరి అందులో ఏమైనా కలిపిందా ఏమో తెలియదు కానీ జ్యూస్ అయితే చేస్తూ ఉంటుంది. అంతలోనే ప్రభావతి అయితే వస్తుంది. ఏంటి జ్యూస్ చేస్తున్నావు, ఎవరి కోసం, బాలుగాని కోసమా అని అడుగుతుంది. అవును అనగానే, ఆహా నిజంగానా, ఇంత చిక్కగా చేస్తున్నావు వాటర్ కలపకుండా, వాడు వాటర్ కలపకుండా మందే తాగడు, జ్యూస్ ఎలా తాగుతాడు అంటూ వెటకారంగా అయితే మాట్లాడుతుంది. సరే ఇట్లా ఇవ్వు అని జ్యూస్ అయితే తీసుకొని తాగేస్తుంది. మీనా అయితే వద్దత్తయ్య వద్దత్తయ్య అని చెప్తూ ఉంటుంది. అయినా కూడా ప్రభావతి వినకుండా జ్యూస్ అయితే తాగేస్తూ ఉంటుంది. తాగిన తర్వాత ఇంకేముంది, గండిపేట చెరువుకు గండిపడ్డది అన్నట్టు ప్రభావతికి అయితే మోషన్స్ అయితే స్టార్ట్ అవుతాయి. అంతలోనే కామాక్షి అయితే వస్తుంది. కామాక్షి వచ్చి ఇంకా తెలిసిందే కదా, తనైతే అడుగుతుంది ఏమైందో దినా, బాత్రూమ్ను విడిచిపెట్టట్లేదు అనగానే ఏమో తెలియట్లేదు అసలు ఇలా అవుతుందని చెప్తుంది. ఇంకా బాత్రూమ్కి పరిగెడుతూనే ఉంటుంది ప్రభావతి అయితే. ఇంకా ఫ్యామిలీ అంతా చూసి షాక్ అవుతారు. ఏంటి ఏం తిన్నామమ్మా, ఏం జరిగింది? డాక్టర్ అయితే వచ్చి ఫుడ్ పాయిజన్ అయిందని చెప్తాడు. అందరికీ ఏం తిన్నాం మనం ఈరోజు, ఏం తినలేదు కదా అన్నట్టు ఎవరికి ఏం అర్థం కాదు. ఈ జ్యూస్ తాగిన సంగతి ఎవరికి తెలియదు కదా. సో అలా అయితే అవుతుంది ప్రభావతికి. సో రేపు ఏం జరుగుతుందో అయితే చూద్దాం. చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, bye.